మనం ఆల్రెడీ నాన్ వెజ్ వాడిన వెజిల్స్ ఇవి పికెలు వాడచ్చక్క బేబీకి అంటున్నారు. ఇది ఫుడ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒకటి రిమైనింగ్ ఫ్రూట్స్ పెట్టకపోవడం కూడా మోషన్ వెళ్ళేటప్పుడు బేబీస్కి బ్లీడింగ్ అలా అవుతాయి. హలో అండి, హాయ్ అందరికీ, నేను మీ Sindhu. Welcome to our channel life of Sindhu official. మెసేజ్లు చేస్తున్నా రిప్లై ఇవ్వడం లేదు కదా, సో వచ్చేసి దానికి ఆన్సర్స్ ఇద్దాము అనుకుంటూ ఉన్నాను. మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదని ఏమీ అనుకోవద్దండి, నాకు ఇద్దరు చిన్నపిల్లలు కదా, నేను రెస్పాన్స్ ఇవ్వాలి అంటే కొంచెం కష్టం అయిపోతుంది. ఆల్రెడీ మీకు తెలుసు కదా నాకు ఎవరు సపోర్ట్ లేదని, సో అందువల్ల అనమాట మెసేజ్కి వచ్చేసి రిప్లై ఇద్దాము అనుకుంటూ ఉన్నాను. ఏంటి అంటే కన్నా కొంతమంది అడిగిన క్వశ్చన్స్ అండి, కొన్ని ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ అనమాట, కొన్ని టిప్స్ కూడా ఉన్నాయి ఇందులో వచ్చేసి. బేబీకి యూజ్ చేసేటప్పుడు వెజిల్స్ అనేది సపరేట్ గా యూజ్ చేస్తున్నారా అంటూ ఉన్నారు. ఎస్ అండి, సపరేట్ గా యూజ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు సపరేట్ గా యూజ్ చేస్తున్నాను అంటే గన మా సైడ్ వచ్చేసి ఫస్ట్ బేబీకి తల వెంట్రుకలు అనమాట, పుట్టుకతో వచ్చిన తల వెంట్రుకలు దేవునికి ఇస్తాము. ఎందుకంటే మనం ఫస్ట్ దేవునికి ఇచ్చేసేటప్పుడు మనం ఆల్రెడీ నాన్ వెజ్ వాడిన వెజిల్స్ ఇవన్నీ యూజ్ చేయడం కరెక్ట్ కాదు అని నా ఫీలింగ్. లియాన్ష్ కూడా నేను సపరేట్ గా యూజ్ చేసేదాన్ని. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఏదైనా కానీ కుకింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్ లో సపరేట్ గా ఒకటి కొత్తది కొనుక్కునేదాన్ని. లియాన్ష్కి అలాగే చేశాను, వేదాంశ్ కూడా. మీరు చూస్తే నా వీడియోస్ తో తెలుస్తుంది, చిన్న గోళం యూజ్ చేస్తున్నా కదా నేను, అది కొత్తది అనమాట. ఫస్ట్ టైం ఫుడ్ పెట్టేటప్పుడు ఏదైనా కానీ కొత్తది ఉంటే బాగుంటుంది అని నేను చిన్నది తీసుకున్నాను, దాంట్లోనే కుకింగ్ చేస్తున్నాను. ఇంకోటి పెద్ద బౌల్ ఉంది కదా, అది వచ్చేసి ఏంటంటే నాన్ వెజ్ అనేది నేను కుకింగ్ ఎప్పుడూ చేయలేదు, కొత్తది అది కూడా. నాన్ వెజ్ చేయని వెజిల్స్ మాత్రమే యూజ్ చేస్తూ ఉన్నాను. వన్స్ బాబుకు తల వెంట్రుకలు దేవునికి ఇచ్చిన తర్వాత అప్పుడే నేను ఎగ్గు కూడా పెట్టడం స్టార్ట్ చేశాను. కొంతమంది ఎగ్గు పెట్టట్లేదని అడుగుతున్నారు కదా, అది కూడా అండి. వన్స్ తల వెంట్రుకలు 11 మంత్స్కి ఇస్తామండి. 10 కంప్లీట్ అయిపోయినాక 11th month లో మేము తల వెంట్రుకలు ఇంటి దేవునికి ఇస్తాము. అప్పుడు వచ్చేసి నేను నాన్ వెజ్ కూడా స్టార్ట్ చేస్తాను, ఎగ్గు కూడా అప్పుడే స్టార్ట్ చేస్తాను. అప్పటి వరకు వెజిల్స్ ఏవి కూడాను కొంచెం సపరేట్ గా పెట్టేసుకుంటాను బాబుకు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నార్మల్ నేను ఏవైతే కుకింగ్ చేస్తానో ఇంట్లో అవన్నీ కూడా బాబుకు కూడా యూజ్ చేస్తాను సేమ్ వచ్చేసి. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి మీరు డేట్స్ ఏ వాడుతున్నారండి, బ్రాండ్ చెప్పండి అంటున్నారు కదా. మాకు ఇక్కడ బహ్రెయిన్ లో వచ్చేసి డేట్స్ అనేది చాలా ప్యూరిటీ బాగుంటుందండి. ఇక్కడ పండిస్తారనమాట, డేట్సే మెయిన్. ఇక్కడ పండేది కూడా డేట్సే అనమాట. ఇప్పుడు రోడ్డు మీద నేను వెళ్తూ ఉన్నా గానీ రోడ్డుకి అటుపక్క ఇటుపక్క కూడా డేట్స్ చెట్లే ఉంటాయి, ఖర్జూరాల చెట్లే ఉంటాయి అన్ని కూడా. మాకు చాలా ప్యూరిటీ బాగుంటది. నేనైతే ఇక్కడ ఉన్నా కాబట్టి ఇవే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇండియాలో ఏవి అంటే బ్రాండ్స్ అంటే అప్పుడు లియాన్ష్కి వాడేటప్పుడు లైన్ డేట్స్ అలా వాడేదాన్ని, కానీ కన్ఫామ్ గా అయితే ఇప్పుడు ఏవి ఉన్నాయో నాకు తెలియదండి.
బ్రాండ్స్ అంటే నేనైతే చెప్పలేను నేమ్స్ కూడాను. యాజ్ your wish, మీరే చెక్ చేసుకోండి ఏది బాగుంటుంది అని. ఇక్కడైతే ప్యూరిటీ బాగుంటుంది, చాలా బాగుంటాయి డేట్స్ మాత్రం. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి అరికెలు వాడచ్చా అక్క బేబీకి అంటున్నారు. రీసెంట్ గా వచ్చేసి నేను జొన్నలతో ఒకటి సెర్లాక్ చేసి పెట్టాను వేదాంశ్కి. సో దాని కింద వచ్చేసి అరికెలు వాడచ్చా అంటే నాకైతే తెలియదండి. నేనైతే ఇప్పటి వరకు ఈవెన్ చెప్పాలంటే నేనే తినలేదు. మిలెట్స్ అంటే చాలా ఉన్నాయి, అరికెలు, సామలు ఇవన్నీ ఉన్నాయి, కానీ నేను అవైతే యూజ్ చేయలేదు. సజ్జలు, రాగులు, జొన్నలు, కొర్రలు, బ్రౌన్ రైస్ ఇవి మాత్రమే నేను యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా చెప్పాలి అంటే కనుక చాలా రకాలు ఉన్నాయంట, బట్ మేము కూడా డైట్ వీడియోస్ ఫాలో అవ్వాలి అనుకుంటూ ఉన్నా. అవన్నీ కూడా ఇంకా నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను. దాని గురించి నాకు ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా తెలియదు, బట్ మంచిది అని విన్నాను. కరెక్ట్ గా అయితే నేనైతే చెప్పలేదండి. వేదాంశు డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అని అడుగుతున్నారు. జూలై 4 అండి, జూలై 4న పుట్టాడు. లియాన్షు వేదాంశు ఒకటే రోజు డేట్ ఆఫ్ బర్త్ జూలై 4. అంటే 9 మంత్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు 10 జరుగుతూ ఉంది. సాలిడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మోషన్ బేబీ అనేది సరిగా వెళ్ళడం లేదు. 2 డేస్ కి 3 డేస్ కి ఒకసారి వెళ్తూ ఉన్నారు. అది కూడా హార్డ్ గా పోతుంది బేబీ అంటూ ఉన్నారు. ఒకటే అండి, బేబీకి ఫుడ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒకటేసారి మిల్క్ నుంచి వచ్చేసి సాలిడ్ ఫుడ్కి వెళ్ళినప్పుడు బేబీకి వచ్చేసి డైజెషన్ కి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే స్టార్టింగ్ లో వచ్చేసి సెమీ సాలిడ్స్ పెట్టాలి బేబీస్ కి అంటూ ఉంటారు కదా. బట్ ఏంటి అంటే గన కొంచెం వాటర్ తక్కువైనా కానీ మీరు తాపించే వాటర్ కూడా ఇంపార్టెంట్ అండి. సాలిడ్ ఫుడ్ స్టార్ట్ చేసామంటే కంపల్సరీ బేబీకి వాటర్ ఇవ్వాలి, ఇది ఖచ్చితంగా మనం గుర్తు పెట్టుకోవాలి. సమ్మర్ కాబట్టి ఇంకా కొంచెం వాటర్ ఎక్కువైనా ఇవ్వచ్చు, ఏం కాదు. ఇంకొకటి ఏంటి అంటే గన బేబీ కొంచెం హార్డ్ గా వెళ్తున్నారంటే డైజెషన్ కష్టంగా ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే డైలీ మార్నింగ్ వచ్చేసి జీరా వాము బాగా బాయిల్ చేసేసి, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నారనుకోండి, కొంచెం బాయిల్ అంటే వాటర్ అనేది ఒక 60% లేకపోతే 50%, అంటే 50% వాటర్ వచ్చే వరకైనా బాగా బాయిల్ చేసి ఆ వాటర్ చల్లార్చిన తర్వాత బేబీకి ఒక 2 స్పూన్స్ తాపండి మార్నింగ్ టైంలో. చిన్న సిప్పర్లో కానీ లేకపోతే స్పూన్స్ అయినా కానీ తాపండి. ఇలా తాపడం వల్ల ఏంటంటే వాళ్ళకు తిన్న ఫుడ్ అనేది ఈజీగా డైజెషన్ అయిపోతుంది. మోషన్ సరిగా పోవడం లేదు అంటున్నారు కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ వచ్చేసి వాటర్ తాపండి, మంచిది. మళ్ళీ దయచేసి ప్లీజ్ ఎవరు కూడా చెప్పొద్దు, లాస్ట్ టైం కూడా ఇదే వాటర్ గురించి వచ్చినప్పుడు ఎవరు చెప్పారు మీకు అంటూ ఉన్నారు. ప్లీజ్, నాకైతే మంచి రిజల్ట్ ఉంది, నేను చెప్తూ ఉన్నాను. ఈ వాటర్ అనేది చాలా మంచిదండి బేబీస్ కి, కొంచెం ఈజీగా డైజెషన్ అయిపోయి కడుపులో ఏదన్నా ఉన్నా గానీ కొంచెం మోషన్ కూడా ఫ్రీగా వెళ్తారు. డైలీ బనానా పెడుతున్నాము, డైలీ బనానా పెట్టచ్చా అంటున్నారు. అరటి పండు అనేది చాలా మంచిది పిల్లలకి, వెయిట్ గెయిన్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. కానీ ఏంటంటే డైలీ బనానా కన్నా 2 days కొంచెం బనానా పెట్టేసి ఇంకా రిమైనింగ్ ఫ్రూట్స్ కూడా యాడ్ చేయండి. ఒకవేళ బేబీ వీక్ గా ఉంటే మార్నింగ్ టైంలో బనానానో లేకపోతే ఈవినింగ్ టైం బనానా పెట్టినప్పుడు ఇంకొక ఫ్రూట్ కూడా డైలీ ఇవ్వడం మంచిదని నా ఫీలింగ్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు పాల సపోటా వస్తా ఉంటాయండి ఇండియాలో వచ్చేసి, చాలా బాగుంటాయి పాల సపోటా, చాలా తీయగా కూడా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లల వెయిట్ గెయిన్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. అదే విధంగా బేబీస్ కి బాడీ డీహైడ్రేట్ ఇవ్వకుండా కలింగరకాయ, కరబుజకాయ, ఇంకా చాలా ఉన్నాయి కదా మనకు ఫ్రూట్స్, ఇవన్నీ కూడా పిల్లలకి ఇవన్నీ ప్రిఫర్ చేయండి, బాగుంటుంది. ఓన్లీ బనానా అని బనానా మాత్రమే పెట్టి రిమైనింగ్ ఫ్రూట్స్ పెట్టకపోవడం కూడా కొంచెం డిసడ్వాంటేజ్ అని చెప్తాను. పిల్లలకి అన్ని రకాలు స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేస్తా ఉండండి, మంచిది. ఓట్స్ వచ్చేసి ఏ బ్రాండ్ యూజ్ చేస్తున్నారు అంటూ ఉన్నారు. ఓట్స్ ఏంటంటే అండి, నేను ఇండియా నుంచి రోల్డ్ ఓట్స్ అని తెచ్చుకున్నాను, బట్ అవి వచ్చేసి అయిపోయాయి కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు నేను ఇక్కడ లోకల్ బ్రాండ్ లో వచ్చేసి మంచి బ్రాండ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను రోల్డ్ ఓట్స్ అనేది చాలా సెర్చ్ చేశాను, లుల్లులో చెక్ చేశాను, నెస్ట్లో, డిస్కౌంట్ సెంటర్, ఎక్కడంటే ఎక్కడ షాప్స్ ఉంటే అవన్నీ కూడా వెతికే అనమాట. ఎందుకంటే మన ఇండియా ప్రోడక్ట్ అయితే బాగుంటుందని, బట్ నాకు ఇక్కడైతే అది అవైలబుల్లో లేదు కాబట్టి ఇక్కడున్న వాటిలో బెస్ట్ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను. మీరైతే ఇండియాలో ఉన్నారు కాబట్టి బేబీస్కి అయితే గన రోల్డ్ ఓట్స్ అని ఉంటాయండి, అవి చాలా మంచి, పిల్లలకి అది బాగా యూజ్ చేయండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఫ్రీ మోషన్ వెళ్తారు. ఎప్పుడైనా ఫైబర్ ఎక్కువగా ఉంది అంటే గన పిల్లలు మోషన్ అనేది ఫ్రీగా వెళ్తారు. ఇంకొకటి ఏంటి అంటే గన ఓట్స్ యూజ్ చేయడం వల్ల బేబీస్ సన్నగా అవుతారు కదా అంటూ ఉన్నారు. అలా ఏం ఉండదండి. ఓట్స్ అనేది ఎందుకు పిల్లలకు ప్రిఫర్ చేస్తాము అంటే, ఓట్స్ అనేది జనరల్ గా చెప్పాలి అంటే గన మన ఇండియా వాళ్ళవి కావు, ఎక్కడో అమెరికా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు స్టార్టింగ్ లో, బట్ మనం యూజ్ చేస్తున్నాం అవి. ఎందుకంటే మంచిదండి, ఓట్స్ అనేది ఫైబర్ ఎక్కువ ఉంటది కాబట్టి పిల్లలకి స్టార్టింగ్ లో డైజెషన్ కి మంచిది. ఫైబర్ బాడీకి తీసుకున్నాము అంటే ఈజీ డైజెషన్ అవుతుంది. పిల్లలకి స్టార్టింగ్ లో అంత డైజెషన్ పవర్ ఉండదు కాబట్టి పిల్లలకి ఫైబర్ పెట్టడం వల్ల మంచిది అన్న ఫీలింగ్ తో ఓట్స్ ప్రిఫర్ చేయమంటారు. పిల్లలకి మెయిన్ రీజన్ ఇదే అనమాట. ఫస్ట్ వచ్చేసి వెయిట్ లాస్ అవుతారంటే మనలాంటి పెద్దవాళ్ళకైతే గన కొంచెము తిన్నీకి బెటర్ ఓట్స్ అని దాంట్లోకి కొన్ని నట్స్ లేకపోతే ఇలా వేసుకొని తింటాము, వెయిట్ లాస్ మంచిది అంటాము. పిల్లలకైతే గన వెయిట్ లాస్ అని నేను చెప్పలేను కానీ బట్ వాళ్ళకి డైజెషన్ కి మంచిది. మెయిన్ గా పిల్లలకి స్టార్టింగ్ లో డైజెషన్ బేస్ చేసుకుని మాత్రమే ఓట్స్ అని చెప్తా ఉంటారు. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా ఓట్స్ పెట్టండి అమ్మా పిల్లలకి ఈజీగా డైజెషన్ అవుతుంది అంటారు. కేవలం దానికోసం మాత్రమే పిల్లలకి మనము ఫస్ట్ స్టార్టింగ్ లో ఓట్స్ నుంచి ప్రిఫర్ చేస్తా ఉంటాము ఎక్కువగా వచ్చేసి. సన్నగా అవుతారా అంటే నేనైతే యూజ్ చేశానండి. బేబీస్ లో మరీ సన్నగా అవ్వడం అనేది ఏమీ లేదు. వేదాంశకి బాగా సెట్ అయ్యాయి, లియాన్ష్ కూడా వాడాను. పిల్లలు సన్నగా అలా ఏమైతే అవ్వలేదండి, మా పిల్లలైతే బాగున్నారు. బేబీ మోషన్ వచ్చేసి గ్రీన్ కలర్ వెళ్తూ ఉన్నారు అంటూ ఉన్నారు. బేబీ మోషన్ గ్రీన్ కలర్ లో వెళ్తూ ఉన్నారంటే ఒకటే అండి, బేబీకి పెట్టిన ఫుడ్ లో ఏదైనా కానీ కొంచెం గ్రీన్ కలర్ రిలేటెడ్ ఉండొచ్చు కదా. మనము ఫ్రూట్స్ అవ్వచ్చు, లేకపోతే గన ఆకుకూరలు, వెజిటేబుల్స్ కానీ ఇవి పెట్టినప్పుడు ఏంటంటే కనుక మోషన్ అనేది కొంచెం గ్రీన్ కలర్ లో వెళ్తా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మోషన్ వెళ్ళేటప్పుడు బేబీస్ కి రీసెంట్ గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి కూడా ఇలాగే జరిగిందనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయికి అనమాట. ఏంటంటే మోషన్ వెళ్ళేటప్పుడు బేబీకి కొంచెం బ్లడ్ వస్తుందంట అండి. బేబీకి మోషన్ వెళ్ళేటప్పుడు బ్లడ్ వస్తుంది అంటే కొంచెం చెక్ చేసుకోండి, అలర్ట్ అవ్వండి. ఇది మాత్రం చాలా కేర్ఫుల్ గా ఉండాలి. వెంటనే డాక్టర్ ని కన్సల్ట్ అవ్వండి. అలా లేదు కొంచెం గ్రీన్ కలర్ లో వస్తుంది అంటే గన బేబీ తిన్న ఫుడ్ ని బేస్ చేసుకొని ఉంటుందండి, ఏం కాదు. ఈ రోజు ఫుడ్ తిన్నాం అనుకోండి, బేబీకి ఇప్పుడు ఫుడ్ పెట్టాము అనుకోండి, ఈ రోజు అంత ఎఫెక్ట్ ఉంటుంది, టుమారో కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుంది. మీరు ఇంకా అబ్జర్వ్ చేస్తే కనుక క్యారెట్ పెట్టినప్పుడు కొంచెం రెడ్డిష్ గా, బీట్రూట్ పెట్టినప్పుడు కొంచెం పింకిష్ గా పిల్లలు వెళ్తా ఉంటారు మోషన్, ఏం కాదు. బట్ మోషన్ వెళ్ళేటప్పుడు బేబీస్ కి బ్లీడింగ్ అలా అవుతే గన ఖచ్చితంగా అలర్ట్ గా హాస్పిటల్కి వెళ్ళండి. సో 11th month పడగానే వేదాంశి కూడా పుట్టు వెంట్రుకలు దేవునికి ఇచ్చేస్తాను. ఆ తర్వాత ఎగ్ హ్యాపీగా పెట్టేస్తా. ఎగ్గే కాదు, చికెన్ ప్యాన్ కేక్ ఇలాంటివి కూడా చేసి పెడతా ఉంటా. చికెన్ ప్యాన్ కేక్ ఇలాంటివి కూడా చేసి పెడతా ఉంటాను పిల్లలకి. డెఫినెట్ గా మీకైతే నచ్చుతుంది అనుకుంటూ ఉన్నాను. మీకు కానీ యూజ్ అయినట్లయితే డెఫినెట్ గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.